నమస్తే, నేను మధు. నా అన్వేషణ అన్వేష్ గత కొద్ది రోజుల క్రిందట హిందూ దేవతల గురించి రకరకాల ప్రస్తావనలు చేస్తూ ఆయన సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. అయితే హిందువులందరూ కూడా వ్యతిరేకించారు. కానీ ఇప్పుడు రీసెంట్ గా నా అన్వేషణ అన్వేష్ ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఆ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఫైర్ అవుతున్నారు. అసలు ఆ వీడియోలో ఏముంది ఈ రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా నిజంగా కోపం రాక తప్పదు. ఎందుకంటే ఆయన చేసిన వ్యాఖ్యలు అలా ఉన్నాయి. సో అసలు ఏం జరిగింది మేడం? ఆయన మళ్ళీ ఆ వీడియో ఎందుకు రిలీజ్ చేశారు?
అంటే నేనేమీ బెదరట్లేదు, నాకు ఏది పోయినా నాకేం పర్వాలేదు, నాకు డబ్బులు వస్తున్నాయి. డబ్బులు వచ్చి అందుకే ఎవరికైనా సరే తప్పు చేసిన వాడికి ఏం చేయాలంటారు? ఫస్ట్ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలి.
అవును.
ఎప్పుడైతే డబ్బు లేదో అప్పుడు భూమి కనిపిస్తుంది, అప్పుడు కళ్ళు కింద కనిపిస్తాయి. కానీ ఇంకా 9 లక్షలు వచ్చింది అతనికి, అందుకని ఎగురుతున్నాడు. సో యూట్యూబ్ ఛానల్ చూడడం మానేస్తే ప్రజలు నా అన్వేష్ అనే అతనివి, అప్పుడు మనిషి మామూలు అవుతాడేమో. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ నాకు ఒక రూపాయి రాదు, మీరు వెళ్ళిపోతే ఏంటి ఉంటే ఏంటి అంటున్నాడు. అంటే డబ్బు కోసం వీడియోలు చేస్తున్నాను అనేది ఖచ్చితంగా చెప్పాడు అతను. అయితే ఇవాళ మనకి అది ఇష్యూ కాదు, అతని ఇన్స్టాగ్రామ్ ఉందా లేదా, అతని యూట్యూబ్ ఛానల్ ఉందా లేదా, that is not our concern. ఇప్పుడు ప్రజలు ఆలోచించుకోవాలి, ఇలాంటి అతని వీడియోస్ మనం చూడాలా వద్దా అనేది భారతదేశంలో ఉండే ప్రజానీకం కానీ మిగతా దేశాల్లో ఉండే తెలుగు వాళ్ళు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, they have to think. కాకపోతే అతను ఒక మాట అన్నాడు, నా రెండు చేతులు పోగొట్టారు అంటే ఒక ఇన్స్టాగ్రామ్ పోయింది ఒక చెయ్య, రెండో ఇన్స్టాగ్రామ్ పోయింది ఇంకో చెయ్య, ఒక యూట్యూబ్ ఛానల్ పోయింది ఒక కాలు, ఇంకో యూట్యూబ్ ఛానల్ పోయింది ఒంటి కాలు మీద నడుస్తాను, ఇట్లా చెప్పుకుంటూ ఆ రెండు కాళ్ళు పోతే నేను దేక్కుంటూ వెళ్ళిపోతాను అన్నాడు.
అవును.
ఆ తర్వాత నా పొట్ట కొట్టినా కూడా నాకు బాధ లేదన్నాడు. ఇది కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. నా తల ఉంది అంటూ వెక్కిరించాడు మనుషుల్ని.
అవును.
తర్వాత ఒక వాక్యం వాడాడు, సంభాజీ మహారాజు లాగా, సంభాజీ మహారాజ్ తల ఎలా నరికారో అట్లా నా తల నరుక్కుంటూ వెళ్ళిపోవాలి. అసలు సంభాజీ మహారాజుతో నువ్వు పోల్చుకోవటం ఏంటి?
మరి
ఎంత తప్పు అసలు. ఇది మహారాష్ట్రియన్స్ గుర్తుంచుకోవాలి. అసలు చరిత్రలో ఒక గొప్ప వ్యక్తి గురించి అతన్ని నీతో నువ్వు పోల్చుకోవటం నువ్వేంటి ఆఫ్టర్ ఆల్? అసలు నీకు హిందూ దేవతల మీద నమ్మకం లేదు, హిందూ దేవతలను తిడతావు నువ్వు, గరికపాటి వారిని తిడతావు నువ్వు, నువ్వు హిందువులను తిడతావు, బూతులు మాట్లాడతావు.
అవును.
నువ్వు మనిషిలాగే మాట్లాడకుండా ఇవాళ నువ్వు మాట్లాడటం ఏంటి? ఇంకొక మాట ఏమన్నాడు, వినాయకుడిని జేబులో తీసి నీకు అసలు హిందువే కాదు, నువ్వు ఒక క్రిస్టియన్వి, నీ అవసరాలకి ఈతనే కాదు చాలామంది వాళ్ళ అవసరాలకి హిందూ దేవతలను వాడుకుంటున్నారా?
అవును.
ఆ వినాయకుడిని తీసి మిమ్మల్ని వదిలిపెట్టను అంటూ అతను చేసిన కమెంట్స్ ఏవైతే ఉన్నాయో చాలా తప్పది. అంటే మనిషిలో పెర్వర్షన్ పెరిగిపోతుంది. అతను ఏం మాట్లాడుతున్నాడు అంటే డబ్బు ఉంది నాకు, మీరు నన్ను ఏమీ చేయలేరు, ఈ మాటలన్నీ అక్కడెక్కడో కూర్చుని మాట్లాడటం కాదు. నీకు దమ్ముంటే నువ్వు భారతదేశంలో ఏదో ఒక ఎయిర్పోర్ట్లో దిగు, ఫోన్ చేయ ఒక పోలీస్కి, నీకు దమ్ముంటే అప్పుడు నిన్ను ఓకే అన్వేష్ అనేవాడు ఓకే ఇతనికి దమ్ముందని మనం చెప్తాం. అప్పుడు నువ్వు దిగి పోలీస్కి ఫోన్ చేసి ఏం చేసుకుంటారో చేసుకోండి అని అడగమనండి. ఎందుకని ఈ మధ్యన కరాటే కళ్యాణ్ గారు బయటికి రాలేదు మనకు తెలియదు. ఆవిడ కేసులు వేశారు కదా, దాని మీద ఫాలో అప్ జరగాలి.
అవును అవును
నేను ఆ నాన్ వేష్ అనేతను ఒకటే అడుగుతున్నా, ఇప్పుడు మీ మీద ఎవరికి వ్యక్తిగతంగా కోపం ఉండదు, కానీ మీ మాటల మీద ఉంటుంది. మీరు హిందూ సమాజానికి సంబంధించి లేదా హిందూ దేవతలకు సంబంధించి మాట్లాడారు కాబట్టి, హిందువులకు సంబంధించి ఎవరైతే ప్రవచనకర్తలు ఉన్నారో వాళ్ళ గురించి బూతులు మాట్లాడారు కాబట్టి ప్రతివాడు మిమ్మల్ని అసహించుకుంటున్నాడు.
అవును
అదర్వైజ్ అన్వేష్కి అంతకుముందు చాలా మర్యాద ఇచ్చారు, మర్యాద పోగొట్టుకున్నది అతను, ఛాలెంజ్ చేస్తున్నది అతను, ఇవాళ అందరినీ వెక్కిరిస్తున్నది అతను. కాబట్టి ఇవాళ అన్వేష్ అనే అతన్ని మనం అడుగుతుంది ఏంటంటే, మీకు దమ్ముంటే మీరు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగి ఒక్క పోలీస్కి ఫోన్ చేయండి, సజ్జనార్కి చేయండి, ఎవరు వద్దు, మీరు ఓకే దమ్మున్న మగాడని ఒప్పుకుంటాం మేము కదా.
అవును.
అందుకని ఇవాళ ఛానల్ రేపు యూట్యూబ్ చూస్తారు నాది, రోజు వీడియోలు వదులుతానంటే ఇప్పుడు మనం ఖచ్చితంగా ప్రజలకు చెప్తున్నామండి, భారతదేశంలో ఉండే తెలుగు వాళ్ళకి, మీరు అన్వేష్ అనే అతని ఛానల్ ఇంకా చూస్తారా, అతను ఇలా మాట్లాడాక కూడా అని మనం ప్రశ్నిస్తున్నాం.
ఆయన ఛాలెంజ్ చేస్తున్నాడు మేడం, ఎవరిని వదిలిపెట్టను అన్నట్టు ఛాలెంజ్ చేస్తున్నాడు.
అంటే ఏం చేస్తాడు, చంపేస్తాడా?
అదే ఏంటని.
అదే అతను అది కూడా చెప్పాలి. దమ్ముంటే నేను ఇండియాకి వస్తే మీ సంగతి తేలుస్తాను, ఈ రకంగా తేలుస్తానని చెప్పమానండి. మనం కూడా ఛాలెంజ్ అది, ఏం చేస్తాడు చేయమనండి.
అవును.
అంటే నన్ను మిమ్మల్ని కాదు, అతను ఎవరైతే తిట్టారో వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. మనం ఎప్పుడు కూడా ఎవరిని తిట్టలేదు, మనకి నెగిటివ్ వద్దు, మన ఇష్యూ వరకే మాట్లాడతాం. నేను ఇష్యూ పరంగానే మాట్లాడుతున్నాను. సంభాజీ మహారాజ్ గురించి పోల్చుకునేంత గొప్పవాడు కాదు నువ్వు అన్వేష్.
అవును.
నీకు మళ్ళీ ఇప్పుడు వినాయకుడు ఎందుకు కావాల్సి వచ్చాడు నీ అవసరానికి, అది కూడా మనం ప్రశ్నిస్తున్నాం.
మరి అసలు దేవుడి మీద ఒట్టేయడం ఏంటి మేడం?
అంటే అదే, అంటే నమ్మకం లేదు కదా మీ అది
అబద్ధం ఒట్టైనా కూడా పర్లేదు అన్నట్టు. మళ్ళీ ఇక్కడ హిందూ దేవుళ్ళని అవమానించినట్టే కదా మేడం, మళ్ళీ అదే తప్పు చేస్తున్నాడు.
అన్ని రకాలుగా. అంటే నీ అవసరానికి హిందువులను వాడుకుంటావు, హిందూ దేవుళ్ళని వాడుకుంటావు. నీకు అవసరం తీరిపోయాక డబ్బులు బాగా ఉన్నప్పుడు నువ్వు హిందువులను తిడతావు. సో ఇతను ఇలాంటి మెంటాలిటీ చాలా డేంజర్ అండి. ఇతను భారతదేశానికి రావాలి, అతను ఏంటో నిరూపించుకోవాలి.
ఆయన చేసిన వీడియో కూడా ఎలా ఉందంటే చాలా వెక్కిరింతగా, ఎహే మీరు ఏం చేయలేరు, నేను సంతోషంగా ఉన్నాను.
చాలా వ్యంగ్యంగా అందరినీ చాలా కేవలంగా చూస్తూ మీరెంత అని ఇండియన్స్ అన్నట్టుగా ఉంది, ముఖ్యంగా తెలుగు వాళ్ళని.
అవును,
ఇది తెలుగు వాళ్ళు గుర్తించాలని మనం కోరుతున్నాం.
ఆయన ఎక్కడో ఫారెన్ లో ఉండు, అసలు ఆయన ఆదరించిందే తెలుగు వాళ్ళు మేడం.
అందుకే ఇప్పుడు హైదరాబాద్ నడిబొడిలో నిలబడి ఈ కమెంట్స్ చేయమనండి. ఇదే కమెంట్స్ ఒక ముస్లింను ఒక క్రిస్టియన్ను చేయమనండి, ఏం జరుగుతుందో.
అవును మేడం, కానీ ఆయన మాత్రం ఇండియాకి రాడు, అక్కడ ఉండి మాత్రం సవాల్ విసురుతూ ఉంటాడు.
అంత దమ్ము లేదు, అంత దమ్ము లేదు అది.
సో ఏదేమైనా సరే ఇప్పుడు నా అన్వేషణ అన్వేష్ చేసినటువంటి ఈ వీడియో మాత్రం వైరల్ అవుతుంది. మరి ఒక ఛాలెంజ్ కూడా విసరడం జరిగింది. ఏ తప్పైతే ఇంతకు ముందు చేశాడో మళ్ళీ అదే తప్పులు చేస్తూ మళ్ళీ అదే వీడియోని ఆయన రిలీజ్ చేయడం జరిగింది. ఏదో ఆయన పెద్ద స్వతంత్ర యోధుల్లాగా శంభాజీ మహారాజ్తో పోల్చుకుంటూ మరి ఆయన వీడియోని రిలీజ్ చేశారు. మరి దీని గురించి మరి ప్రజలు మీరేమనుకుంటున్నారో, మరి దీనికి ఎలాంటి రియాక్షన్ కరెక్ట్ అంటారో మీరే చెప్పండి. Thank you so much. Thank you madam.
నమస్తే.